పూజలు చేసి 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 అచ్చంగా అదే పనిలో ఉండే ఒక సద్బ్రాహ్మణుడు పాపోహం పాపకర్మాణం పాపాత్మ పాప సంభవ త్రాహిమాం కృపయాం దేవా శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన అంటాడు. అంటే తెలుసా, పాపోహం పాపిని పాపకర్మాణం పాపకర్మలే చేస్తున్నాను అని చెప్తున్నాను కదా. పాపకర్మ పూజ చేసేటప్పుడు పూజ చేస్తున్నాను, తర్వాత నా దోషాలు చాలా, ఎందుకంటే పుట్టడంతోనే నేను పాపిగా పుట్టాను. పాపోహం పాపకర్మాణం పాపాత్మ, నా ఆత్మ కూడా పాపము చేత మలినపరచబడింది. పాప సంభవ, సంభవించుట అంటే పుట్టాను. ఈ మూడు ఎందుకు జరిగినాయి? పాపిని పాపకర్మలు చేస్తున్నాను, ఆత్మ కూడా పాపం చేత మలినమైంది. ఎందుకంటే పాపంలో పుట్టాను కాబట్టి.